Hi, hello, namaste, good evening, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈరోజు డిఎస్సి ఎగ్జామినేషన్ ఎస్జిటికి సంబంధించింది రెండు సెషన్లలో జరిగింది. బట్ ఆస్పిరెంట్స్ అందరు కూడా కొంచెం కామ్గా అయిపోయినట్లు తెలుస్తుంది. ఈరోజు జరిగిన ఎగ్జామినేషన్ వల్ల మ్యాక్సిమం అనుకున్నది ఒకటి అయినది ఒకటిగా క్వశ్చన్ పేపర్ వచ్చినట్లుగా ఆస్పిరెంట్స్ యొక్క భావన ఉంది. నేను కొంతమందితో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళ యొక్క రెస్పాన్స్ అనేది అంత ఎక్కువగా అయితే రాలేదు. But whatever it may be, మీ జిల్లా మొత్తానికి ఈరోజు ఒకటే రోజు జరిగింది కావున పెద్ద ఫరాక్ పడాల్సిన అవసరం అనేది లేదు, దానికి ఏమి ఇబ్బంది లేదు. సో అందరు అట్లాగే రాసి ఉంటారు, మీరు కాన్ఫిడెంట్గా ఉండండి. So whatever it may be, ఈరోజు జరిగిన సెషన్స్లలో మన సబ్జెక్టు ఫిజికల్ సైన్స్ నుంచి కొన్ని క్వశ్చన్ ఏరియాస్ అనేవి తెలిసినాయి. ఎక్కువగా మందికి కొంచెం రెస్పాండ్ కాలేకపోయినారు, సార్ అంత గుర్తులేదని చెప్పారు. బట్ గుర్తున్న వాళ్ళు కొంతవరకు నాకు మెసేజ్ చేసిండ్రు, దాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. వీలైతే మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి. ఇట్లాంటి అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. ఎస్ సార్, ఏంటంటే వేరుపరచు గరాటకు సంబంధించిన క్వశ్చన్ వచ్చింది అన్నారు. ఇది నైన్త్ క్లాస్కు సంబంధించి ఆ పదార్థం యొక్క రిలేటెడ్ చాప్టర్స్ యొక్క ఇష్యూ అండి. ఎస్, మిశ్రమ పదార్థంలోని అనుఘటకాలను వేరు చేసే కాన్సెప్ట్లో భాగంగా అమిశ్రమణీయ ద్రవాలను అమిశ్రమణీయ ద్రవాలను మనం వేరు చేయొచ్చు. అమిశ్రమణీయ ద్రవాలను వేరుపరచు గరాటుతోటి సపరేట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, కిరోసిన్ నీటి యొక్క మిశ్రమాన్ని మనం వేరు చేయడానికి అవకాశం ఉంది. ఏంది కిరోసిన్ నీటి యొక్క మిశ్రమం? ఏ నిష్పత్తిలోనైనా ఈ రెండు ద్రవాలను కలిపినా అవి ఒకదానితో ఒకటి కలిసిపోవు. అట్లాంటి దాన్ని అమిశ్రమణీయ ద్రవాలు అంటాం. ఇట్లాంటి వాటిని వేరు చేయడానికి వేరుపరచు గరాటును మనం ఉపయోగిస్తాం. నీళ్లు నూనె కావచ్చు, కిరోసిన్ నీరు కావచ్చు, పెట్రోల్ నీళ్లు కావచ్చు, ఇట్లాంటి ఏవైనా మిక్స్ కానీ ఏ ప్రపోర్షన్లో కూడా మిక్స్ కానటువంటి వాటి కోసం ఈ వేరుపరచు గరాటును మనం ఉపయోగిస్తాం. అయితే ఈరోజు క్వశ్చన్ ఏం అడిగిందంట, మరి వేరుపరచు గరాటులో కిరోసిన్ నీళ్లను పోస్తే ఈ గరాటులో మిగిలిపోయేది ఏది అని అడిగిందంట. యాక్చువల్లీ క్వశ్చన్ ఇది. ఎస్, దీనికి ఒక స్టాండ్ ఉంటుంది, స్టాండ్కు ఫిక్స్ చేసేస్తాం. ఇక్కడ ఒక ట్యాప్ ఉంటుంది, పైన ఒక క్యాప్ ఉంటుంది. ఏం చేయాలంటే ఈ మిశ్రమాన్ని, కిరోసిన్ నీటి యొక్క మిశ్రమాన్ని ఈ క్యాప్ ఓపెన్ చేసేసి దీంట్లో పోసేస్తారండి. ఫస్ట్ దీంట్లో మొత్తం కూడా పోసేయడం అనేది జరుగుతుంది. కొద్దిసేపు అయిపోయిన తర్వాత ఏం జరుగుతుంది, దేనికైతే డెన్సిటీ ఎక్కువ ఉంటుందో అది కిందికి వస్తుంది, దేనికైతే డెన్సిటీ తక్కువ ఉంటుందో అది పైకి వస్తుంది. అంటే సాంద్రత ఎక్కువ ఉన్నది కిందికి వస్తుంది, సాంద్రత తక్కువ ఉన్నది పైకి ఉంటుంది. మరి కిరోసిన్ నీరును కంపేర్ చేస్తే నీటికి సాంద్రత అనేది ఎక్కువ ఉంటుంది. కావున నీరు అనేది ఇట్లా కిందికి రావడం అనేది జరుగుతుందండి. ఎస్, నీరు అనేది మొత్తం కూడా ఇట్లా కిందికి రావడం అనేది జరుగుతుంది. ఇంతవరకు నీరు వచ్చింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఇదంతా కూడా నీరు అనుకుందాం. ఇట్లా నీరు వచ్చేసేసింది, పైన ఏం మిగిలిపోతుంది? కిరోసిన్ అనేది మిగిలిపోతుంది, అంటే కిరోసిన్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలా, కింద ఒక బీకర్ పెట్టేసుకొని ఇక ట్యాప్ను ఆన్ చేస్తే మెల్లగా ఎస్ ఈ వాటర్ అనేది దీంట్లో పడుతుంది. ఎప్పుడైతే ఈ వాటర్ మొత్తం కంప్లీట్ అయిపోయి కిరోసిన్ పడడానికి వచ్చినప్పుడు ఈ ట్యాప్ని మనం ఏం చేస్తాం, ఆఫ్ చేస్తాం. దీంట్లో ఒక ద్రవం ఉంటుంది, దీంట్లో ఒక ద్రవం అనేది ఉంటుంది. అయితే క్వశ్చన్లు ఏం అడిగిందట, ఈ గరాటు లోపల ఉండే ద్రవం ఏది అని అడిగిందట. గరాటు లోపల ఉండే ద్రవం పైన ఉన్న ద్రవమే ఉంటుంది, పైన సాంద్రత తక్కువ ఉండడం వల్ల కిరోసిన్ ఉంటుంది. సో ఇది మనం ఆన్సర్గా కన్సిడరేషన్ అనేది చేయొచ్చండి. సో క్వశ్చన్ ఈ విధంగా అడిగినట్లు ఆస్పిరెంట్ చెప్పారు. సో దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ అండి, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ ఏరియా ఏంటంటే కరెంటుకు సంబంధించింది. ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు నీటిని ఉపయోగించరాదు, ఎందుకు ఉపయోగించరాదు అని అడిగినట. సాధారణంగా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు నీటిని ఉపయోగిస్తాం, కానీ కొన్ని సిచ్యువేషన్లలో మనం నీటిని ఉపయోగించలేము. కరెంటు యొక్క ఫైర్ అయినప్పుడు ఏమైపోతుంది, జనరల్గా వాటర్ను ఉపయోగిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ కరెంటుకు సంబంధించింది అయితే వాటర్ను ఉపయోగిస్తే ఇది విద్యుత్ వాహకంగా పనిచేస్తుంది, నీరు తన గుండా విద్యుత్ని సరఫరా చేస్తుంది, ఇట్లా షాక్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. అదేవిధంగా పెట్రోల్కు సంబంధించిన యాక్సిడెంట్ కింద జరిగితే, నాకు తెలిసి క్వశ్చన్ ఇదైనా అడిగి ఉండొచ్చు, లేకపోతే ఇదైనా అడిగి ఉండొచ్చు. పెట్రోల్కు సంబంధించిన యాక్సిడెంట్స్ గిన జరిగితే, అగ్ని ప్రమాదాలు జరిగితే అప్పుడు కూడా నీటిని ఎందుకు ఉపయోగించరు అనేది క్వశ్చన్ అండి. అర్థమవుతుందా? కరెంటు ఫైర్ జరిగినప్పుడు, యాక్సిడెంట్ జరిగినప్పుడు నీళ్ళను ఉపయోగిస్తే కరెంట్ సప్లై అయిపోతుంది, షాక్ వచ్చే అవకాశం ఉంటుంది, కావున దీన్ని ఉపయోగించాం. కానీ పెట్రోల్కు సంబంధించిన అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు నీళ్లను ఎందుకు ఉపయోగించరాదు? నీళ్ళను ఎందుకు ఉపయోగించరాదు అంటే ఈ పెట్రోల్ మొత్తం మండుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ పెట్రోల్ ఇట్లా మండుతుంది, ఫుల్ మంటలు అయినాయి, అప్పుడు దాని మీద నీళ్లు చల్లినాం అనుకో, సాంద్రత ఎక్కువ ఉండడం వల్ల నీళ్ళన్నీ కిందికి వచ్చి కూర్చుంటాయి, మళ్ళీ పైన పెట్రోల్ ఉంటుంది, ఇది ఇంకా మండుతూనే ఉంటుంది. అందుకోసం ఇక్కడ మనం నీటిని ఉపయోగించరాదు. సాంద్రత ఎక్కువ ఉండడం వల్ల నీళ్లు కిందికి వచ్చేస్తున్నాయి, కిందికి రావడం వల్ల పెట్రోల్ మీదనే ఉంది, అది ఇంకా మండుతూనే ఉంటుంది, ఆరిపోయే అవకాశం అయితే ఉండదు. ఈ కాన్సెప్ట్ను బేస్ చేసుకుని మనం ఇక్కడ వాటర్ని ఉపయోగించరాదు. That's clear. Maybe ఇదన్నా ఇదో క్వశ్చన్ అయితే వచ్చి ఉందని నాకు అనిపించిందండి. ఎస్, మన వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఈ రెండు ఏరియాస్ని నేను చెప్పాను. అదేవిధంగా ఈ క్రింది వాటిలో అయస్కాంత ధర్మాలను గుర్తించండి అని క్వశ్చన్ అడిగిందని చెప్పారు. మరి అయస్కాంతం ధర్మాలకు సంబంధించిన ఏంది? మనకు వితిన్ సిలబస్లో సిక్స్త్ క్లాస్కు సంబంధించి అయస్కాంతంతో ఆటలో అనే చాప్టర్లో అయస్కాంత ధర్మాలు ఉంది. అయస్కాంతాల ధృవాల సూత్రం అనేది ఉంటుంది. అయస్కాంతానికి రెండు ధృవాలు, దండ అయస్కాంతం తీసుకుంటే ఉత్తర ధ్రువము దక్షిణ ధ్రువము అని రెండు ఉంటాయండి. ఎస్, అట్లాగే ఇక్కడ మన కామన్గా తెలుసు రెండు సజాతీయ ధృవాల మధ్యలో ఎప్పుడైనా వికర్షణలు పనిచేస్తాయి. ఎస్, అట్లాగే రెండు విజాతీయ ధృవాల మధ్యన ఆకర్షణలు పనిచేస్తాయండి. ఎస్ అన్నో, ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. రెండు ధృవాలు ఉంటాయి, సింగిల్ ధ్రువం ఉన్న అయస్కాంతం అయితే ఎగ్జిస్ట్ అయితే కాదండి. సో అయితే సౌత్ కానీ అయితే నార్త్ కానీ ఉన్న ఏకైక ధ్రువం ఉన్న అయస్కాంతం అయితే ఎగ్జిస్ట్ కాదు, కంపల్సరీ రెండు ధృవాలు ఉంటాయి. ఎస్, ఎందుకు నార్త్ సౌత్ని తీసుకుంటున్నామంటే ఒక దండయస్కాంతానికి దారాన్ని కట్టి వేలాడదీసినప్పుడు భూమి ఉత్తర దక్షిణ ధృవాలను చూపుతూ అది నిశ్చల స్థితిలోకి వస్తుంది. ఎస్, భూమి గుండా మధ్య గుండా ఒక ఊహాత్మకమైన బలరేఖ అనేది ప్రయాణిస్తుంది అనే దానివల్ల ఈ అయస్కాంతంకు ఉత్తర దక్షిణ ధృవాలను మనం ఇక్కడ చూపించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా అయస్కాంత దిశాధర్మం, అయస్కాంతాన్ని వేలాడదీసినప్పుడు ఎటువైపు తిప్పినా కానీ ఫైనల్గా ఎటువైపు వచ్చి నిలబడుతుంది? నార్త్ సౌత్ వైపే వచ్చి నిలబడుతుంది. ఈ అయస్కాంత దిశాధర్మం వల్లనే దిక్సూచిని తయారు చేయడం అనేది జరిగింది. ఇది మొన్న స్టార్టింగ్ డేలలో జరిగిన సెషన్లలో క్వశ్చన్ అయితే వచ్చినట్లుగా తెలపడం అనేది జరిగింది. అయస్కాంత ధృవాల సూత్రము, అయస్కాంత దిశాధర్మం అనేవి కూడా అయస్కాంతం యొక్క ధర్మాలండి. అదేవిధంగా అయస్కాంత ప్రేరణ ధర్మము ఏంటి? అయస్కాంత ప్రేరణ ధర్మము అయస్కాంతానికి దగ్గరగా మరి కొన్ని అయస్కాంతాలను కావచ్చు, లేదా అయస్కాంత పదార్థాలను, సారీ ఇది అయస్కాంతం అనుకుంటే దీని దగ్గరగా అయస్కాంత పదార్థాలను ఉంచినప్పుడు ఎస్ ఇవి కూడా అయస్కాంతంగా ప్రవర్తిస్తాయి, ఇవి కూడా అయస్కాంత లక్షణాలను పొందుతాయి, ఇవి కూడా అయస్కాంత లక్షణాలను పొందుతాయి. దీన్ని మనం ఏమంటున్నాం? అయస్కాంత ప్రేరణ ధర్మం అంటున్నాం. అయస్కాంతంతో అయస్కాంత పదార్థాలు ఉంటాయి, అవి కూడా అయస్కాంతత్వ లక్షణాన్ని పొందుతాయి. కావున దీన్ని మనం ఏమంటున్నాం? అయస్కాంత ప్రేరణ ధర్మం అని మనం అంటున్నాం. ఇది క్లియరా అండి? Any doubt? No doubt అండి. ఈ మూడు కూడా అయస్కాంతానికి సంబంధించిన ధర్మాలు మనకు విత్ ఇన్ సిలబస్లో ఉన్నాయి. ధృవాల సూత్రము, దిశా ధర్మము, ప్రేరణ ధర్మం అనే మూడు ధర్మాలు అయస్కాంతానికి సంబంధించినవి మనకు సిలబస్లో ఉండడం అనేది జరిగిందండి. నెక్స్ట్ చూస్తే థెర్మోప్లాస్టిక్స్, థెర్మోసెట్టింగ్ ప్లాస్టిక్లకు సంబంధించిన ఒక క్వశ్చన్ వచ్చిందంట. మరి ఏమొచ్చి ఉండొచ్చు? మేబీ ఎగ్జాంపుల్స్ పైన క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. సార్ థెర్మోప్లాస్టిక్స్ అంటే ఏంటి? వేడి చేసినప్పుడు మెత్తబడుతుంది, ఎస్, మళ్ళీ తిరిగి మొదటి రూపానికైతే పొందరావచ్చు, మొదటి రూపానికైతే రావచ్చు. వేడి చేసినప్పుడు మెత్తబడుతుంది. ఎస్, మళ్ళీ కొద్ది అయిన తర్వాత మొదటి రూపంలోకి తీసుకురావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇట్లాంటి దాన్ని థెర్మోప్లాస్టిక్స్ అంటాం. థెర్మోసెట్టింగ్ అయితే ఏంది, వేడి చేసినప్పుడు ఏమవుతుంది, ఏ క్రాస్ లింకేజెస్ ఉండడం వల్ల అది గట్టి పడిపోతుంది. మళ్ళీ తిరిగి మొదటి రూపాన్ని అయితే పొందడానికి అవకాశం అయితే ఉండదండి. అట్లాంటి దాన్ని థెర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్ అంటున్నాం. ఇక్కడ మొదటి రూపం వస్తుంది, ఇక్కడ మొదటి రూపం అయితే మళ్ళీ తిరిగి రాదండి. తిరిగి మార్చలేనటువంటి వాటిని మనం ఏమంటాం, థెర్మోసెట్టింగ్స్ అంటున్నాం. ఎస్, ఇక్కడ లీనియర్ లింకేజ్ ఉంటే ఇక్కడ క్రాస్డ్ లింకేజ్ ఉంటుంది. క్రాస్డ్ లింకేజ్ ఉండడం వల్ల ఇది పాసిబిలిటీ కాదు, అంటే ఫస్ట్ ప్రోడక్ట్ని తయారు చేసే అవకాశం అయితే మనకు దొరకదండి. మరి థెర్మోప్లాస్టిక్స్ సంబంధించి ఎగ్జాంపుల్స్ గమనిస్తే పాలిథిన్ కావచ్చు, పీవీసీ కావచ్చు, P V C mean poly vinyl chloride కావచ్చు, లేకపోతే పాలిస్టైరిన్ కావచ్చు, లేదా నైలాన్ కావచ్చు, లేదా థెర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్ అయితే బెకలైట్ కావచ్చు, లేదా యూరియా కావచ్చు, లేదా ఫార్మాల్డిహైడ్ కావచ్చు, లేదా పాలిస్టర్ కావచ్చు, లేదా మెలానిన్ కావచ్చు. వీటికి సంబంధించింది ఏదో ఒకటైతే ఇచ్చి ఉండొచ్చండి. Thermoplastics, thermosetting plastics, polythene, P V C, polystyrene, nylon అనేవి థెర్మోప్లాస్టిక్స్. థెర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్ అయితే bakelite, urea, formaldehyde, polyester and melamine అనేవి థెర్మోసెట్టింగ్కు సంబంధించిన ఎగ్జాంపుల్స్ అండి. ఎస్, మ్యాక్సిమం బెకలైట్లు కానీ మెలనిన్ కానీ ఎస్ ఇట్లాంటివి అడిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయండి. ఒకసారి చూసుకోండి క్వశ్చన్ ఏరియాను. ఎస్, ఇవి మనకు ఆస్పిరెంట్ ద్వారా తెలిసిన క్వశ్చన్స్ అండి. ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఎగ్జామ్స్కి ఈ రెండు సెషన్లలో రాసి ఉంటే క్వశ్చన్స్ని జర కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసే ప్రయత్నం అయితే చేయండి, లేదా at least question areas mention చేసే ప్రయత్నం అయితే చేయండి. నేను ఆ ఏరియాస్ పట్టుకొచ్చి మీ ముందుకైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తే ఒక క్లారిఫికేషన్ అవుతుంది, లేదా రానున్న రోజుల్లో రాయబోయే ఆస్పిరెంట్స్ కూడా ఎంతో కొంత హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతోనే మీ ముందుకైతే తీసుకొచ్చాను. మీరు నర్వస్ కావాల్సిన అవసరం లేదు. జిల్లా మొత్తానికి కూడా ఒకే రకంగా ఎగ్జామ్ ఉంది కావున అందరూ అట్లాగే రాసి ఉంటారు. సో ఎవరి సత్తా వాడిదే. ఇన్ని రోజులు కష్టపడ్డావు, మంచిగా ఎగ్జామ్ అయితే అటెండ్ ఇచ్చినావు, రాసినావు, చలో ఫలితం గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. సార్ నువ్వు మస్తు ఇట్లనే చెప్తావు అంటే అయిపోయింది, దాని గురించి మర్చిపో, కొత్త దాని గురించి ఆలోచించు. బాధపడితే ఏమి రాదు. చూద్దాం, కీ వచ్చిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత అప్పుడు దాని గురించి ఆలోచించాలి, బాధపడాలి. జస్ట్ ఎగ్జామ్ మాత్రమే రాసినావు, ఇంకేం ఒరగలే. అందరు నీకంటే బాగా రాయలేకపోవచ్చేమో, నువ్వే బాగా రాసి ఉంటావేమో, నీకేం తెలుసు. So be confident, wish you all the best. Thank you, thank you so much. Jai Hind.